పవన్ కళ్యాణ్ను అసెంబ్లీకి కాకుండా పార్లమెంటుకు, కాకినాడ పార్లమెంటుకు పోటీ చేయాలని సూచనలు వస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. బీజేపీ పార్టీ ఆయనకి ఈ విధంగా సలహా ఇచ్చిందని, కేంద్రంలో మంత్రి చేస్తామని సలహా ఇచ్చినట్లు, ఆంధ్రప్రదేశ్లో ఎలాగో అధికారం రాదు కాబట్టి ఇక్కడ ఎమ్మెల్యే అయినా వచ్చేది సచ్చేది ఏం లేదు కాబట్టి ఎంపీ పదవికి పోటీ చేయాలని పవన్ కళ్యాణ్ని ఒప్పించడానికి ప్రయత్నం జరుగుతున్నట్లు కూడా ప్రచారం జరుగుతుంది. అంటే ఇవన్నీ క్రమక్రమంగా రోజు రోజుకి మారిపోతున్నాయి కాబట్టి మనం ఏది నిర్దిష్టంగా చెప్పడానికి లేదు. కానీ పవన్ కళ్యాణ్కి కాకినాడ నుంచి పోటీ చేయమని చెప్పటం అనేది పెద్ద ట్రాప్ అనే విషయాన్ని ఆయన గమనించాల్సి ఉంది. జనసేనను పవన్ కళ్యాణ్ వాడుకుని వదిలేసే వ్యూహం, పవన్ కళ్యాణ్ ఇమేజ్ని వాడుకుని, జనాకర్ష శక్తిని వాడుకుని 2024 ఎన్నికల గండం గడిచిన తరువాత ఆయనను వాడుకుని వదిలేసే వ్యూహంలాగా కనిపిస్తుంది. క్షేత్రస్థాయిలో ఆయన పనిచేసి అసెంబ్లీలో పోటీ చేసి విస్తృతంగా రాష్ట్రమంతా పర్యటిస్తే ఆయన పార్టీ క్రమంగా బలపడుతుందేమన్న భయం కూడా టీడీపీకి ఉన్నది, బీజేపీకి కూడా ఉన్నది. అంటే బీజేపీకి ఎందుకు ఉన్నదంటే జనసేన నాయకుడు అన్ప్రెడిక్టబుల్ కాబట్టి ఎప్పుడైనా ఆయన బీజేపీకి కూడా ఎదురు తిరగవచ్చు అన్న భయం వాళ్ళలో ఉంది. అది బీజేపీ వ్యూహం. కాకినాడ నుంచి పోటీ చేయటం వల్ల కాకినాడ చాలా స్ట్రాంగ్ కంటెస్ట్ ఉంటుంది అక్కడ. ఆ కంటెస్ట్లో తన దృష్టినంతా అక్కడే కేంద్రీకరించడం ద్వారా పవన్ కళ్యాణ్ రాష్ట్రంలో ఇతర ప్రాంతాలకు వెళ్ళే అవకాశం ఉండదు. ఆయన భవిష్యత్తులో కూడా ఇతర ప్రాంతాలలో తన ప్రజామోదాన్ని పెంచుకునే అవకాశం లేకుండా చేయటమే వ్యూహంలా కనిపిస్తుంది. పవన్ లాంటి తిక్కశంకరయ్య ఒకసారి నిలబడి ఒక మాట మీద నిలబడడు, బీజేపీ మాట వినడు, తన మాట నిజానికి ఆయనే వినడు. అందుకనే పవన్లో ఇమేజ్ని, కులాన్ని వాడుకోవాలి, అది బీజేపీ వ్యూహం. ఇది దీర్ఘకాలిక వ్యూహం. ప్రాంతీయ పార్టీలను మింగేయటము ఒక తమ లక్ష్యంగా ప్రధాని నరేంద్ర మోడీ ఖచ్చితంగా చెప్పాడు. ప్రాంతీయ పార్టీలు కులం పార్టీలని, కుటుంబ పార్టీలని, ప్రాంతీయ పార్టీల మీద తీవ్ర ద్వేషాన్ని పెంపొందేలాగా మాట్లాడుతున్నాడు. అయితే జాతీయ పార్టీల నిర్వాహకం అంతకంటే మెరుగ్గా లేదన్న విషయము మనకు తెలుసు. కాంగ్రెస్ బలహీనపరచగలిగారు విజయవంతంగా బీజేపీ వాళ్ళు. బలంగా ఉన్న ప్రాంతీయ పార్టీలను కూడా బలహీనపరచాలన్నది, అంటే ఒక ప్రాంతీయ పార్టీ మీద ఇంకో ప్రాంతీయ పార్టీని ఉపయోగించే వ్యూహంగా ఆంధ్రప్రదేశ్లో YCP TDP, YCP versus TDP plus Janasena, ఇప్పుడు ప్లస్ బీజేపీ కూడా కలిసింది. ఇది వ్యూహం ఏంటంటే వైసీపీని బలహీనపరచాలి, టీడీపీని కూడా బలహీనపరచాలి అనేది వ్యూహం. ఒకరితో ఒకరిని పోటీ పెట్టి.
నిజానికి పవన్ కళ్యాణ్ పార్లమెంటుకు పోటీ చేస్తే బీజేపీకి మంచిదే, టీడీపీకి కూడా మంచిదే. ఎందుకంటే బీజేపీకి మంచిదంటే వాళ్ళ ఇమేజ్ని ఉపయోగించుకుని కేంద్రంలో ఆయనకి ఏదైనా చిన్న మంత్రి పదవి ఇవ్వచ్చు. టీడీపీకి ఎందుకు మంచిదంటే ఇక్కడ ముఖ్యమంత్రి పదవికి పోటీ ఉండదు. నిజానికి నెగ్గేది సచ్చేది లేదు, అయినా కానీ పొటెన్షియల్గా అలాగే పవన్ కళ్యాణ్ అనేవాడు లోకేష్కు పోటీగా తయారు కాడు. పవన్ కళ్యాణ్ ఏ విధ చంద్రబాబు నాయుడు కూడా పోటీగా తయారయ్యి కాడు. 2024 ఎన్నికల గండం గడిచిపోతే నిజానికి అధికారం వస్తే లోకేష్ను నెమ్మదిగా గ్రూమ్ చేయాలన్న ఆలోచన కూడా చంద్రబాబుకు ఉన్నట్టుంది. బాబుకు చట్టసభల్లో వెళ్ళటం పవన్ లక్ష్యం, సీఎం కావాలన్నది ఆయనకి లక్ష్యం. ఏంటంటే చట్టసభల్లో అడుగు పెట్టడం అనేది అసెంబ్లీలో ఎట్టి పరిస్థితుల్లోనూ వచ్చేస్తానంటాడు కదా, అది ఆయన అంతిమ లక్ష్యం కాదు. సీఎం కావాలన్నది ఆయన లక్ష్యం, ఆయన అనుచరుల లక్ష్యం. ఆయన బాగా బలపరిచే విజిల్ బ్యాచ్ బలమైన కోరిక. ఆయన ముఖ్యమంత్రి అభ్యర్థి కాకపోతే ఈ విజిల్ బ్యాచ్ వాళ్ళు గట్టిగా మద్దతు ఇస్తారా ఇవ్వరా అన్నది కూడా అనేక సందేహాలు ఉన్నాయి. ఇవ్వకపోయే అవకాశాలే ఎక్కువ. వారాహి మీద వచ్చిన పవన్ కళ్యాణ్ గతంలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మీద దాడి చేసి విపరీతంగా దాడి చేసింది. ఆయన అంతా ఇంత కాదు, అంత చాలా ఎక్కువ లొల్లు చేశాడు కదా. వాడు అంత చేస్తా, వీడు అంత చేస్తా, ఆ రౌడీ అంత చూస్తా, ఈ రౌడీ అంత చూస్తా అంటూ, అంటే కాకినాడ మీద ఆయనకి ఏదో దృష్టి ఉంది అక్కడ ఆ ప్రాంతం నియోజకవర్గంలో. ఇప్పుడు కాకినాడ పార్లమెంటు నియోజకవర్గంలో 7 నియోజకవర్గాలు అసెంబ్లీ నియోజకవర్గం ఉంటే అందులో 6 కాపులే ఉన్నారు. అంటే అది కాపుల బలమైన స్థావరం కాబట్టి అక్కడ ఇంకా వేరే వాళ్ళు ఎవరు ఉండకూడదన్నది పవన్ కళ్యాణ్ వ్యూహం కావచ్చు. వీడెవడు మధ్యలో మన మధ్యలో అనేది, అందువల్ల ఏంటంటే కాపు కులస్తులను రెచ్చగొట్టడానికి గట్టిగా ప్రయత్నించాడు. కాకినాడ ఆలోచన పవన్ కళ్యాణ్కి ఎప్పటి నుంచో ఉన్నదని మనం దీన్ని బట్టి తెలుసుకోవచ్చు. కాకినాడ ఎల్ఎస్ నియోజకవర్గంలో ప్రస్తుతం 6 కాపులే ఎమ్మెల్యేలు ఉన్నారు. పవన్ ఇప్పుడు ఆయన ఏం చేస్తాడంటే త్వరగానే అది వివరాలు బయటకు రావచ్చు. పవన్ కళ్యాణ్కి ముందు ప్రస్తుతం ఉన్న దారులు లేక ట్రాపులు లేక ఉచ్చులు ఏంటంటే ఎమ్మెల్యేకు పోటీ చేయాలా లేక లోక్సభకు పోటీ చేయాలా, కూటమి నెగ్గితే రాష్ట్ర మంత్రి మేలా కేంద్ర మంత్రి మేలా లోక్సభలోకి వెళ్ళి, ఎమ్మెల్యేకు నెగ్గటం తేలిక, ఎంపీ నెగ్గటం తేలిక, విజిల్ బ్యాచ్ మద్దతును కాపాడుకోవటం ఎలా? పవన్ దక్షిణాదిని విస్తరించి ఉన్న బలిజ కాపులకు నాయకుడు కావాలని బీజేపీ ఆశిస్తున్నదా? వారి ఓట్లు తన వైపు, అంటే తమిళనాడులోను కర్ణాటకలోను ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో కూడా ఉన్నారు. కానీ ఈయన ప్రభావం, పవన్ ప్రభావం తెలంగాణలో ఏమాత్రం లేదని గత ఎన్నికల్లో ఇటీవల ఎన్నికల్లో ప్రూవ్ అయింది. కాబట్టి ఈయన తమిళనాడులోను కర్ణాటకలోను బలిజలను కాపులను ఇంపాక్ట్ చేస్తాడని గట్టిగా ఆలోచించడానికి బీజేపీ అంత అమాయకు పార్టీ కాదు.
పవన్ అరాచక జీవనశైలిని బీజేపీ జాతీయ స్థాయిలో ఎలా సమర్థిస్తుంది? ఆలోచించాలి. అంటే ఆయనకి 3 వివాహాలు అంటే ఆయన పర్సనల్ ఇదనుకోండి, దాన్ని సమర్థిస్తుందా? అంటే అక్కడ అయోధ్యలో రామమందిరం నిర్మిస్తూ ఏకపత్ని వ్రతం గురించి మాట్లాడుతూ ప్రవచిస్తూ ఇక్కడ 3 పెళ్ళిళ్ళు చేసుకున్న వ్యక్తిని తమ నాయకుడిగా బీజేపీ ప్రొజెక్ట్ చేస్తుందా ఏమో వాళ్ళకే తెలియాలి. ఇప్పుడు కాకినాడ జిల్లాలో ఆ ప్రాంతంలో తూర్పుగోదావరి జిల్లాలో గతంలో 17% ఓట్లు వచ్చిన పవన్ కళ్యాణ్ని ఓడించటానికి ఇప్పుడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ముద్రగడ పద్మనాభం, యలమలశెట్టి సునీల్ ప్లస్ మహిళలు బలంగా బలంగా ప్రతిఘటిస్తారు. అందువల్ల పవన్ కళ్యాణ్ను నెగ్గటం కూడా చాలా కష్టం అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఎక్కడ పోటీ చేసినా ఆయనను ఓడించడానికి జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, లోకేష్ కూడా ప్రయత్నిస్తారు. అంటే పార్లమెంటుకు పోటీ చేస్తే కూడా ప్రయత్నిస్తారా, అసెంబ్లీకి మాత్రమే పోటీ చేస్తే ప్రయత్నిస్తారా అనేది అది ఒక ప్రశ్నార్థకం. ఖచ్చితంగా అసెంబ్లీకి పార్లమెంటుకి ఎక్కడ పోటీ చేసినా ఖచ్చితంగా ఆయన ఓడించడానికి ప్రయత్నిస్తారు. ఈ విషయాన్ని పవన్ కళ్యాణ్ అర్థం చేసుకోవడం వల్లనే ఈ ఇటీవలి కాలంలో ఆయన ముభావంగా ఉంటున్నాడు, యాక్టివ్గా ఉండటం లేదు. అయితే ఇక్కడ ఈ సందర్భంగా ఒక విషయాన్ని కూడా మనం ప్రస్తావించుకోవాలి. ఎన్నికల గురించి చర్చించడానికి, పొత్తుల గురించి చర్చించడానికి ఢిల్లీ నుంచి వచ్చిన పెద్ద మనుషులు ఎవరు? ఆయన గజేంద్ర సింగ్, నీటిపారుదల జలశక్తి శాఖ మంత్రి ఆయన, ప్లస్ ఇంకో మంత్రి గారు కూడా. ఆ మంత్రి గారే ఓటుకు నోటు కేసు సమయంలో ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్ వచ్చి ఇద్దరికి కేసీఆర్కి నచ్చజెప్పి ఆ వివాదం ముదరకుండా చేశాడు. ఆ విషయం కొంతమందికైనా గుర్తుంటుంది. అలాగే ఈ గజేంద్ర షెకావత్ నేతృత్వంలోనే పోలవరం లోపభూయిష్టంగా నిర్మాణం జరిగిందన్న విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలి. అంటే వీరితోటి చంద్రబాబు నాయుడికి ఏదో ఒక రకమైన అవగాహన, లేకపోతే బిహైండ్ the screen వ్యవహారాలు ఉన్నాయన్న అనుమానం ప్రజల్లో కలుగుతుంది. అందుకని వీళ్ళిద్దరిని ఎంపిక చేసి పంపించారు. వీరందరూ కలిసి జనసేన నాయకుని రాజకీయంగా ఎదగకుండా చేసే వ్యూహాలు పన్నుతారన్న అభిప్రాయం బలంగా ఉంది.